Hi guys, welcome to my channel Revathi vlogs. So guys, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇవాళ మన వ్లాగ్ వచ్చేసి మీరు గమనించినట్టయితే చాలా రోజుల నుంచి కళ్యాణం గురించి వ్లాగ్స్ అయితే వస్తున్నాయి. దానికి ముందేం జరిగిందని చెప్పేసి. కళ్యాణం అంటే భావనారాయణ స్వామి వారి కళ్యాణము. సో ఇదైతే పద్మశాలీలకైతే బాగా తెలుస్తుంది. సో ఈ కళ్యాణం వచ్చేది వచ్చేసి రథసప్తమి నాడైతే చేస్తారనమాట. మేమైతే చాలా బాగా చేస్తాము. సో ఆ కళ్యాణం గురించి నేను ఈ వీడియో అయితే తీస్తున్నాను కొన్ని రోజుల నుంచి. కళ్యాణం చేసే ముందుగా చాలా తతంగాలు ఉంటాయి అన్నమాట. స్వామివారిని అయితే ఊర్లో ఊరేగిస్తారనమాట ఊర్లో. సో ఆ ఊరేగింపు ఉంది. ఇంకా చాలా వీడియోస్ అయితే వస్తాయన్నమాట, మిస్ అవ్వకుండా చూడండి కళ్యాణం దాకా. సో గాయస్, చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటాయి వీడియోస్ అయితే. సో ఇప్పుడు ఏం జరుగుతుందంటే మేము దేవుడి దగ్గరికి వెళ్తున్నాము, I mean గుడికి వెళ్తున్నాము. భావనారుషి స్వామి వారి గుడి అనమాట. వెనక కట్టింది, చాలా సంవత్సరాల క్రితం కట్టిన గుడి అది. సో ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, దేవుడి దగ్గర వీళ్ళంతా ఎర్ర కండవాలు వేసుకొని ఉన్నారు కదా. వీళ్ళందరూ ఎవరు అంటే పద్మశాలీల నెంబర్స్ అనమాట వీళ్ళంతా. ఇప్పుడు ఈ స్వామి వారిని అయితే ఊరేగిస్తారనమాట ఊర్లో. సో దీని తర్వాత వచ్చేసి స్వామి వారికి అయితే ఇప్పుడు మీ అమ్మాయికి ఏం పెడతారు, మా అబ్బాయికి ఏం పెడతారు అని మనం ఎంగేజ్మెంట్లో అడుగుతారు కదా, అలాగనే స్వామివారికి కూడా జరుగుతుందన్నమాట. అవన్నీ నెక్స్ట్ వీడియోలో వస్తాయి. సో మిస్ అవ్వకుండా చూడండి. మీ ఊర్లో ఎలా చేసుకుంటారో ఈ కళ్యాణం అయితే చెప్పండి ఒకసారి కామెంట్ చేసి. మేమైతే ఇంత గ్రాండ్గా చేసుకుంటాము. మాసారంలో అయితే ఈ కళ్యాణంకి అయితే కంపల్సరీగా ఊర్లో వాళ్ళు ఎక్కడ జాబ్ చేస్తున్నా కూడా ఇక్కడికి వచ్చేస్తారనమాట. అంత అంత బాగా చేస్తారు, అంత ఇంట్రెస్టింగ్గా చేస్తారన్నమాట కళ్యాణం అయితే. ఈ వీడియోలో అయితే కొన్ని విశేషాలు అయితే నేను చూపించాను, సో మిస్ అవ్వకుండా చూడండి గాయస్. సో ఇక్కడ నుంచి అయితే మెయిన్ వాయిస్ అయితే పెడతాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ తాంబూలాలు అవన్నీ ఉన్నాయి, చీరలు అవన్నీ అవన్నీ ఇప్పుడు భావనారుషి స్వామి వారి కళ్యాణానికి సంబంధించి తీసుకొచ్చారనమాట ఊర్లో వాళ్ళు. సో గాయస్, ఇక్కడ నుంచి అయితే నేను వీడియో ఆన్ చేస్తాను, సో మిస్ అవ్వకుండా చూడండి లాస్ట్ దాకా.
ఈ దేవుడు అనమాట. ఆయనకు పూజ చేసిన తర్వాత మనకి ఏందే నీళ్ళు పద. నా ఫోన్ ఇది ఇది నేను పెట్టుకుంటాను. ఇక్కడ చెప్పులు ఎందుకే గుళ్ళో? పూజారి పూజారే కదా. ఇదిగోండి తాతయ్య.
ఎట్లున్నారు? కూర్చోడానికి రెడీగా ఉన్నారు.
ఆపేసింది వీడియో వీడియో ఆపేసి.
బాగానే వస్తుంది. ఇదైతే మా గుడి వెనకాలన్నమాట.
కమ్, మేము ఈ గుడిలోకి వెళ్ళిపోతున్నాం.
ఏముండిద్ది?
ఇది దేవరి గుడి అనమాట.
ఓ దేవుడి గుడా.
మనకి వన్ ఇయర్కి ఒకసారి దేవరి భోజనాలు అనేది పెడతారు. మళ్ళీ అది నాన్ వెజ్, వెజ్ అయినా కాదు, అది నాన్ వెజ్.
సో నాన్ వెజ్ పెడతారన్నమాట. రేపు కదా?
సరే కమ్ కమ్, రేపు కాదు,
రేపు కాదే ఇది బొడ్ర
మనకి వన్ ఇయర్కి ఒకసారి దేవరి భోజనాలు పెడతారు. ఇవాళ ఏమో రేపు ఇవాళ కళ్యాణం.
దేవుడి భోజనాలు పెడతారంట.
రే మనది మనది వాళ్ళ భావన ఋషి శ్రీ భద్రావతి సమేత నలభై నలభై ఐదవ కళ్యాణం, నలభై ఐదవ కళ్యాణం.
రేపు భోజనాలు. నలభై ఐదువా? నలభై ఐదు అంటే ఫార్టీ ఫైవ్.
ఇప్పుడు ఇప్పుడు మనం చూసిన దేవుడేమో
ఆయన ఏ దేవుడు? స్వామివారే కదా. ఇది చూపివ్వలేదా?
ఇప్పుడు ఇది
ఇదే ఇక్కడ ఏమండి?
దేవర.
ఓకే, సో లోపలికి వెళ్దాం.
కమ్ గైస్, పట్టుకోండి పట్టుకో.
జాగ్రత్త, వదులు వదులు, నేను పెట్టుకుంటా వదులు.
అబ్బా
నువ్వు అడ్డం రాగాకే.
తీసి తీసి దేవుడు దేవర దేవర
ఆయన దేవుడు? ఈ దేవర దేవుడు అనమాట ఈయన.
అదే.
సో రెండు మండపాలు.
Bye guys, bye bye.
Next ఇంకోటి తీద్దాం. యూట్యూబ్లో పెడతాం పదండి. సో ఇప్పుడు నేనే అమ్మని పెడతాను. సో ప్రసాదం, ప్రసాదమేనా?
ప్రసాదం.
దేవుడి ప్రసాదం.
ఏంటి చెప్పండి?
ఏ పులిహార?
పులి పులిహార అండి, పులిహార.
అండ్ పులిహారే కదా.
పులిహార కాదు, చింతపండు పులిహార.
మరి నిమ్మకాయ, చింతపండు పులిహార దేవుడికి ప్రసాదం.
దేవుడికి ప్రసాదం, ప్రసాదం ఓకేనా?
ఓకే, అర్థమైంది. ఓకే,
మాచవరంలో పద్మశాలీలు ప్రసాదం చేపిస్తున్నారు. ఓకేనా?
పూజకి ప్రసాదం.
పూజకి ప్రసాదం చేపిస్తున్నారు.
మీరు ప్రతి ఇయర్ అట్లా చేత్తోనే కలుపుతారా? గెంటుతో ఏం కలుపుతారు?
దీంతో ఎంత కలపకూడదమ్మా, చేతితో కలిపితే కలిసిద్ది.
గంట కాదే, చేతులతోనే కలపాలి, దేవుడి ప్రసాదం కదా.
ప్రసాదం కదా, చేతితో కలిపితే కలిసిద్ది,
అంటే గంటతో కలిపితే కలవదా అండి?
కలవదమ్మా. ఇది చింతపండు కాదు కదా, అదే నిమ్మకాయ అయితే కలిసి కానీ చింతపండు కలవదు.
ఓకే
ఓకే గాయ్స్, ఇదన్నమాట.
ఓకే పదండి.
అటు చూద్దాం కదా.
పెద్ద కోటేశ్వరరావు, అంజిబాబు.
మేము
ఇటైతే ఇటేందంటే ఖాళీ ఫుల్.
మేము ఏడప్పుడు అప్పుడు మేము
రేపు ఇక్కడే భోజనాలు కదా శశి?
ఏడు మేము
ఇదంతా ఇక్కడంతా భోజనాలు పెట్టేస్తారు.
మేము పోయినసారి కళ్యాణానికి ఇక్కడే గాయ్స్ కోలాటం నేర్చుకున్నాం. అవును, కోలాటం పోయినసారి కళ్యాణానికి ఇక్కడే కోలాటం నేర్చుకున్నది ఈ ప్లేసే, సేమ్ ఈ ప్లేసే.
అర్థమైందిలే, అర్థమైంది. ఈ ప్లేసే అనమాట వీళ్ళు నేర్చుకుంది.
మనం పైకి చూద్దామంటే వద్దు, పైన మొత్తం పట్టుకోవడానికి హ్యాండిల్ ఏం లేదు.
సో ఇంకా చిన్నపిల్లలు వెళ్ళకూడదని చెప్పేసి బ్యాండ్ అనమాట ఇక్కడ.
బయట లేకపోతే చూద్దాం పై. బాయ్.
ఇక్కడైతే రేపటి కోసం కూడా సిద్ధం చేసి పెట్టేస్తున్నారు మన వాళ్ళు. అదిగోండి అవన్నీ కూడా రేపు భోజనాలకి అవన్నీ అనమాట. సరే మళ్ళీ కలుద్దాం, బై బై.